మహాసభకి సంబంధించి ఎప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగా ఉండేదే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ. ఆర్యవైశ్యులకి ఈ రాష్ట్రంలో ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ ఎమ్మెల్యే టికెట్లు గానో ఎంపీ టికెట్లు గానో ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ వాళ్ళకి పూర్తి సహకారాన్ని అందించి అక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరినీ కూడా మోటివేట్ చేసి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థికి సపోర్ట్గా నిలబడమే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభలో మా బైలాలో ఉన్నది. దాని ప్రకారంగానే మేము నడుచుకుంటాం. ఎప్పుడు కూడా మహాసభ ఆర్యవైశ్యులు సంఘాలకు సంబంధించి రాజకీయంగా ఒక అండగా ఉంటుందే తప్ప కుల ప్రాతిపదిక మీద సీట్లు తెచ్చుకునే పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి రాజకీయాలు లేవు. వాళ్ళు ఆ పార్టీలో కష్టపడి కింద నుంచి ఎదిగి ఆ స్థాయికి వాళ్ళు వచ్చినప్పుడు ఆ పార్టీ ఆ వ్యక్తుల్ని గుర్తించినప్పుడు వాళ్ళకి సపోర్టుగా సంఘం ఉంటుందే తప్ప సంఘాన్ని చూసుకొని ఎవరు కూడా పార్టీ టికెట్లు ఎవరు ఆ ఇచ్చే పరిస్థితి కూడా ఈ రోజుల్లో లేదు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ కష్టపడి ఆ ఫుల్ టైం ఆ పార్టీకి కష్టపడి పనిచేస్తేనే ఆ యొక్క టికెట్ స్థాయికి వాళ్ళు ఎదుగుతారు. ఆ ఎదిగినప్పుడు సపోర్టుగా ఆ సంఘం ఉంటుంది.